ఎక్కడికి వెళ్తావమ్మా? ఎక్కడికి వెళ్తావు? బూట్లు వేసుకుంటున్నావు? గీ వెళ్తావా? నచ్చట్లేదంటమ్మా. కిక్కికి వెళ్తావా భవ్య? భవ్య, ఆహా, కిక్కికి వెళ్తావా మమ్మ? కిక్కికి వెళ్తావా? కిక్కికి వెళ్తావా? అక్కకి ట్యూషన్లో విడిచిపెట్టి వస్తావా? కొల్లే పండు పండు మా చిటి ఓయ్ భవ్యలు, భవ్య వదిలేమ్మా, తనకి బూట్లు నచ్చ వదిలే.
పోనీలే, ఇప్పుడే కదా బయటికి వెళ్తాం.
భవ్య ఎక్కడికి వెళ్తున్నావు? భవ్యలు
అమ్మో బుగ్గు కచే కచే.
భవ్య ఇటు చూడు మమ్మ. ఓయ్ ఇదే మాడిపండు, ఇదే అమ్మా మాడిపండు తయ్యి, మాడిపండు తింటుంది భవ్య.
అక్కడ మమ్మ చూడు అక్కడ చూస్తుంది.
ఓయ్ ఊరికెళ్ళే సందడిలోనుంది, ఊరికంటే బయటికి తీసుకెళ్ళే సందడిలోనుంది. భవ్యలు హాయ్ చెప్పి అమ్మ, హాయ్ హాయ్ అను, హాయ్ హాయ్ బాయ్ చెప్పు, ఎక్కడ చెప్పురా, హాయ్ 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 చెప్పు.
చూసా అక్కడ చూసా. హాయ్ చూసా చూసా. నాకు అక్కడ కెమెరా తిప్పుతుంది.
సో ఫ్రెండ్స్, ఈవేళ అయితే టైలరింగ్ మిషన్ అనేది ఓపెన్ చేయలేదు, నీరసంగా ఉందనేసి ఉంచేసాను అనమాట. సో కస్టమర్ బ్లౌజ్ అయితే ఇచ్చేసాను. ఇవ్వగానే ఆవిడ ఏం చేశారంటే ఇంకో బ్లౌజ్ అయితే, ఈ బ్లౌజ్ అనమాట ఎవరో కుట్టారంట, పోయింది టైలరింగ్ వాళ్ళని, అంతగా లుక్ రావడం లేదు అండ్ ముసలోళ్ళలాగా ఉన్నది ఈ బ్లౌజు. సేమ్ నాకు ఇలాంటి క్లాత్ తెచ్చి కుట్టేసి ఇవ్వవు అనేసి అయితే కస్టమర్ చెప్పారు. సో ఈవినింగ్ వెళ్ళి ఈ బ్లౌజ్, ఎక్కడికి వెళ్తున్నారు?
మమ్మీ వెళ్తున్నా, వెళ్ళొస్తామమ్మా.
కింద ఆడుకున్నా, నేను రెడీ అయ్యి వస్తాను.
మమ్మీ బ్యాగ్ తీసుకున్నా.
అన్ని బుక్కులు పెట్టావా బ్యాగ్లోనా? ఓకే. సో ఈ క్లాత్లు అనమాట తీసుకొని వచ్చి కుట్టాలన్నమాట. రేపు ఆ వర్క్ అనేది చేసి కస్టమర్కి ఇస్తాను. సో ఇంట్లో కూర్చుంటే ఏం రాదు ఫ్రెండ్స్, ఎంత అంత ఏమంటారు చేసుకోవడం వల్ల నాకు కూడా ఇంత అంత డబ్బులు అయితే వచ్చాయి. కిచెన్ అయితే ఈవినింగ్ టైంలో ఇలా క్లీనింగ్ చేస్తాను అనమాట. మళ్ళీ ఈవినింగ్ టైము పిల్లలు ట్యూషన్ నుండి వచ్చినప్పటికీ పాలు ఇలాంటివన్నీ మరగబెట్టి ఇవ్వాలి. సో అటు సైడ్ ఉన్న డబ్బాలని ఇటు ట్రాన్స్ఫర్ చేస్తాను. ఎందుకంటే ఫ్రెండ్స్ ఇదంతా నీరు జాము, కొత్తగా ఇల్లు కట్టుకున్నారు కానీ కొంచెం నీళ్ళు పడ్డాయి అంటే పై వరకు వచ్చేస్తాయి అనమాట. ఇదంతా కింద కారుతుంది, లీకేజ్ అనమాట. ఇదంతా కిందకి నీళ్ళు అనేది వచ్చేస్తుంది అనమాట. సో ఇక్కడ కూడా అంతేనే, ఇక్కడ నీళ్ళు గిన్నెలన్నీ బొమ్మలు ఇస్తున్నాను కదా, ఈ నీళ్ళు అనేది ఈ వాటర్ అనేది ఈ డబ్బాల కిందకి వెళ్ళిపోతున్నాయి, అంత పచ్చి పచ్చిగా అయిపోతుంది అనేసి ఆ డబ్బాలు తీసి మళ్ళీ ఇటు సైడ్ పెట్టాను. ఇటు సైడ్ కూడా కష్టమైన ఫ్రెండ్స్, ఎందుకంటారు వంట చేస్తుంటే ఆ దుమ్ము అదే ఆ పొగ అనేది అంటే డబ్బాలు బంకగా అయిపోతున్నాయి అన్నమాట. కానీ ఏం చేస్తాను, ఇక్కడ మాత్రం ఇంతేనే. ఛత్తీస్గఢ్లో ఒక్క కబోర్డ్ కూడా పెట్టుకోలేదన్నమాట. ఎంత కొత్త ఇల్లు కొన్నారు, కట్టుకున్నారు కానీ కబోర్డ్ అనేది పెట్టుకోలేదన్నమాట. సో అందుకోసమే ఇక్కడే అరేంజ్ చేస్తాను ప్రజెంట్ అయితే. ఇది ఈవినింగ్ కూడా ఏమంటారు కూరగాయలు కూడా ఏం లేవు ఫ్రెండ్స్, తీసుకొని రావాలి. ఇక్కడ ఏంటంటే ఆదివారము అండ్ శనివారం మంగళవారం మాత్రమే మార్కెట్ అవుతుంది అనమాట, మిగతా రోజుల్లో అవ్వదు మార్కెట్ అనేది. సో ఇదన్నమాట. సగం బట్టలు అయితే ఉతికాను, మా బట్టలన్నీ ఉతికేసాను, తెచ్చేసాను. కానీ ఇంకా వాషింగ్ మిషన్ అక్కడే ఎందుకు పెట్టానంటే కొన్ని మా వారి బట్టలు కొయ్యలే అనమాట, కొయ్యలలో పనిచేస్తారు పవర్ ప్లాంట్లో. ఆ మరకలు అవన్నీ వదలాలంటే వాషింగ్ మిషన్లో నానబెట్టాలి, బకెట్లో నానబెట్టాలి. కానీ నేను డైరెక్ట్ వాషింగ్ మిషన్లోనే నానబెట్టేస్తాను అనమాట. సో అది మ్యాటరు. సో ఇదన్నమాట బెడ్రూము. బెడ్షీట్లు అవన్నీ తీసి ఉతికేసాను అనమాట, ఇందులోనే ఉన్నాయి అన్నీ. టబ్బుతో తెచ్చి ఇక్కడ కూర్చోబెట్టేసాను. మళ్ళీ ట్యూషన్కి పిల్లలకి దిగబెట్టేసి వచ్చి మళ్ళీ మడతలెట్టాలా. చూడండి ఫ్రెండ్స్ మ్యాట్లు, నేను నా చేతులారు మ్యాట్లు కుట్టినవి వాషింగ్ మిషన్లో కూడా వేసేస్తున్నాను, అసలు ఏం కావడం లేదు. వాషింగ్ మిషన్లో రఫ్ అండ్ టఫ్గా ఉతుక్కున్నా సరే ఏట అవడం లేదు. నేను ఈ వీడియో పెట్టాను ఏంటంటే ఎవరికైనా ఉపయోగపడుతుంది ఏంటో అనేసి నార్మల్ ఒక చిన్న డౌట్ కోసం ఈ మ్యాట్లు పట్టా కుట్టే వీడియో అనేది పెట్టాను. కానీ అది ఎంతగా రన్నింగ్ అయ్యిందో, మన ఛానల్ని ఎంతగా తీసుకెళ్తుంది అనేది అర్థం అవ్వలేదు. నిజంగా ఇదైతే ఇప్పుడు నాకు దేవుడితో సమానము ఈ మ్యాట్ అనేది. ఎందుకంటారా 14,000 వ్యూవర్స్ అయితే చూశారు ఫ్రెండ్స్ మన ఫ్యామిలీలో. ఈ ఒక్క మ్యాట్ వీడియో మాత్రం బాగా పాపులర్ అయ్యింది. ఇది ఒక్కటి అవ్వడం వల్ల నావన్నీ వీడియోలు వెళ్తున్నాయి, సబ్స్క్రైబర్లు కూడా బాగా వస్తున్నారనమాట. ఛత్తీస్గఢ్లో అయితే ప్రజెంట్ ఎక్కడ కూడా కబ్బోర్డ్స్ ఉండవన్నమాట. వాళ్ళు ఇచ్చిన టేబుల్ మీద నేను బట్టలు అనేవి అలా పెట్టుకున్నాను. సో ఇప్పుడు ట్యూషన్కి వెళ్ళారు కదా పిల్లలు, ఎలక్కల నిగిడి పడేశారనమాట. మళ్ళీ ఈ బట్టలు మడతెట్టేటప్పుడు అవన్నీ ఎమ్ము చేసి ఈ బట్టలు మళ్ళీ నీట్గా మడతెట్టేసి పెడతాను. ఏరు వీళ్ళు ఎక్కడ ఆడుతున్నారో ఏమో మరి.
గల్లీ ప్రశాంతంగా ఉంది, అందరు పడుకున్నట్టుగా ఉన్నారు ఈ ఎండకి. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ వీడియో. హాయ్ ఫ్రెండ్స్, రెడీ అయిపోయాను ట్యూషన్ కోసం దిగబెట్టడానికి. ఎన్నాళ్ళు టైలరింగ్ పని చేసేదాన్ని కాబట్టి పాపకి మా కిందింటి వాళ్ళు అందరు వెళ్తారు కదా, వాళ్ళతో పంపించేస్తాను. కానీ ఇప్పుడు ఎగ్జామ్ నడుస్తుంది అనమాట, టెస్ట్ నడుస్తుంది. సో మేడంకి వెళ్ళి కొన్ని మాటలు చెప్పాలి, ఏమేమి చెప్పాలో ఏంటనేది కొంచెం గట్టిగా చెప్పొస్తాను అనమాట మేడంకి, మెల్లగా కాదు గట్టిగా చెప్పేసి వస్తాను. సో ఆల్రెడీ తనకి ఏమేమి హోంవర్క్లు అంటే టెస్ట్లు ఏమేమి పడతాయి అనేది అయితే ఆన్లైన్లో ఇచ్చేసారు. ఆ టెస్ట్లు అనమాట చదివించండి అని చెప్పేసి అయితే మేడంకి చెప్పేసి వస్తాను. ప్రజెంట్ అయితే చిన్న పాపకు తీసుకుని వెళ్ళిపోయింది కదా, ఇప్పుడు వచ్చేసరికి బ్యాగ్ తీసుకొని రమ్మన్నది కానీ వాటర్ బాటిల్ పెట్టలేదన్నమాట. వాటర్ బాటిల్ పెట్టేస్తాను, మళ్ళీ దాహం అనేసి అక్కడ అడుగుతుంది ఏమో ట్యూషన్ మ్యామ్కి, అందుకోసమని. ఇంకే ఫ్రెండ్స్, మన ఛానల్ని సపోర్ట్ చేసినందుకు మీ అందరికీ ఉండే పేరు పేరున thank you so much అండి. మర్చిపోలేను మీ సపోర్టింగ్ అనేది. కెమెరా ఎందుకో మబ్బుగా ఉంది అనేసి చెక్ చేస్తాను అనమాట. సో లైటింగ్ వల్ల ఏంటో మరి ఎలానో వస్తుంది. ఒక్క గంటన్నర ట్యూషన్ చెప్తారు, 500 తీసుకుంటారు. ఎక్కువ పిల్లలు కాబట్టి 500. ఇక్కడ మాత్రం కరెక్ట్గా ట్యూషన్స్ అవి బాగా చెప్పడం లేదు ఫ్రెండ్స్. అదే మేము ముందుండే పారాదీప్లో మాత్రం కటక్ దగ్గర 100 కిలోమీటర్స్ లోపలికి అనమాట ఉంటుంది పారాదీపు. ఏం చదువులు ఫ్రెండ్స్ అసలు. ట్యూషన్ మేడం ఒక ఆమె దొరికింది నాకు నిజంగా. 500 ఇలా తీసుకునేది. అసలు చెప్పేది కదా, పిల్లలకి ఎంత స్ట్రిక్ట్ అంటే అంత స్ట్రిక్ట్గా ఉంచేదనమాట. మాట తీరు అంత భలేగా ఉండేది. వాళ్ళ డాడీ అనమాట నేను కోపం అవుతానని తీసుకొచ్చి సీక్రెట్గా బ్యాగ్లో పెట్టేస్తున్నారనమాట. ఇప్పుడు నేను చూసాను, ట్యూషన్కి ఇది కానీ తీసుకుని వెళ్ళిందంటే చదవదు, తిండి మీదే ఉంటుంది. సో దారంటే చూపించిన పిల్లలందరూ ఏడుస్తారనమాట. అందుకోసమే ఇంట్లో నుంచి వస్తాను. ట్యూషన్ నుండి వచ్చి రాగానే తింటుంది. మా వచ్చేసారు మళ్ళీ ఏ సరే కదా దాదా. ఓ దాదా, ఎక్కడికి వెళ్ళినమ్మా? ఎక్కడికి వెళ్ళావు? ఎక్కడికి వెళ్ళినావు నానా?
కుర్కురే కుర్కురే.
తీస్తాను, పిల్లలందరూ ఏడుస్తారు చూసారంటే. వద్దు మమ్మీ, పిల్లలందరికీ ఊరించుకొని తింటాం మళ్ళీ నువ్వెవ్వో. అమ్మో నోట్లు పెట్టుకో, ఎక్కడికల్లా మెల్లికి వెళ్ళిపోతున్నావు, పడిపోతావు మమ్మీ. మా నేను ఎత్తుకుంటాందా? బవిలు హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, నేను ఎత్తుకుంటాను. హాయ్ అను, హాయ్. సూరికి నెంబర్ 1 దా, ఎత్తుకుంటాను దా.
మేమైతే రెడీ అయిపోయాం ఫ్రెండ్స్, కానీ ఇంకా ఉంటారు కదా గల్లీలోని, వీళ్ళందరూ గ్యాదరింగ్ చేయడానికే ఒక 10-20 నిమిషాలు పట్టేస్తుంది. దిద్దిరా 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 అనేసి ఇక్కడెక్కడే టైం అయిపోతుంది అనమాట. అందుకోసమే కొంచెం తొందరగానే బయలుదేరాను. क्या हुआ दीदी? किसको? सब बच्चे जा रहे हैं ना, वही दूसरे दूसरे बच्चे जा रहे हैं, वो फोन नहीं उठा रही है मैडम। कुछ नहीं होता, छोड़ेंगे। हाँ हाँ ठीक है, काजल घर में बैठूंगा। సో ఇలా ఉంటుంది అనమాట. ఒకరు వస్తే ఒకరు రారు. ఇలా వెయిట్ చేయడంలోనే 20 మినిట్స్ 10 మినిట్స్ పట్టేస్తుంది ఒక్కోసారి. ఒకరు విడిచి ఒకరు వెళ్ళిపోతే కొంచెం ఫీల్ అవుతారనమాట. అక్కడ కాజల్ వెయిట్ చేస్తుంది. అండ్ వచ్చి రాని హిందీతోటి ఎలా మేనేజ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. నిజంగా హిందీ మాత్రం నేర్చుకోవాలి, మనం ఎక్కడికి వెళ్ళినా బతికేస్తాము. అండ్ ఒడిశాలో ఉన్నానంటే ఒడిశా కూడా మెల్లిగా నేర్చుకున్నాను, కొంచెం కొంచెం ఒడిశా భాష అయితే వస్తుంది అనమాట. ఇక్కడికి వచ్చిన తర్వాత ఒడిశా కూడా మర్చిపోయాను. అండ్ ఇప్పుడు హిందీతో మేనేజ్మెంట్ చేస్తున్నాను. ఒకటి వచ్చింది ఒకటి రాంది, నవ్వుతారు వాళ్ళు పాపం, తెలియకపోతే చెప్తూ ఉంటారు. ఇగో కాజల్ హాయ్ బోల్ రే.
హాయ్ హాయ్, ఇప్పుడు మేము ట్యూషన్కి వెళ్ళిపోతున్నాము. మళ్ళీ ట్యూషన్ నుంచి 6:30కి వస్తాము, 6:30కి. మళ్ళీ ఇక్కడ వచ్చి మళ్ళీ కాసేపు ఆడుకొని మళ్ళీ వెళ్ళిపోతాము ఇంటికి.
దంతాలు ఊడిపోనివి అవి చెప్పవా? ఫ్రెండ్స్ ఇక్కడ నలుగురు ఐదుగురం ఫ్రెండ్స్, ఆ ఛానల్లో చూస్తే తెలుస్తుంది మీకు. నలుగురు ఐదుగురం ఫ్రెండ్స్ మేమందరం కూడా యూట్యూబ్ ఛానల్ అనేది కంటిన్యూ చేసాము. వీళ్ళందరూ అప్పటి నుండి ఉన్నారనమాట. నేను మళ్ళీ నా ఛానల్ పోవడం మళ్ళీ స్టార్ట్ చేశాను. కానీ మన ఛానల్లో సబ్స్క్రైబర్ పెరిగారనమాట.
डंडा गिरेगा नहीं, ये डंडा
నేను వీళ్ళకన్నా 7 వెనకతలు స్టార్ట్ చేశాను.
पर ये मिट्टी तो खत्म हो जा रहा है।
కానీ మీ అందరు సపోర్టింగ్ వల్ల మన ఛానల్ అయితే వీళ్ళందరికన్నా పెరిగినాయి సబ్స్క్రైబర్లు, వీళ్ళు ఇంకా తక్కువ.
खेलो भी रहा।
సో హిందీలోనమాట షార్ట్ వీడియోలు ఫుల్ వీడియోలు చేస్తారు. క్యారే ఛానల్ కన్నా
Kajal mini vlog.
Kajal mini vlog. మీకు నచ్చితే ఒకసారి వీడియోలు చూడండి, మీకు నచ్చితే తన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసేయండి ఫ్రెండ్స్. ఇంకేం లేదు ఫ్రెండ్స్, మీ మొబైల్లో సబ్స్క్రైబ్ చేయడం వలన మాకు ఒక సపోర్టింగ్ అండ్ మేము మా కాల్ మీద బతికే ఎనర్జీ ఇస్తారనేసి అనుకుంటున్నాను, అంతేనే.
आंटी आपकी वीडियो में ना लाइक करी थी, आपकी वीडियो में ना लाइक करी।
బా మొబైల్ని కిలికేసి లాగేసి ఇగో డాన్ చూసారు కదా, మెట్లు ఆడడానికి రెడీగా ఉన్నది. మమ్మీ వద్దు మమ్మీ, ట్యూషన్కి వెళ్దామా? వద్దు మమ్మీ. వీళ్ళైతే ఇల్లు కడుతున్నారు ఫ్రెండ్స్. కింద ఇంట్లో కింద కట్టేసి దిగారనమాట ఆల్రెడీ.
ट्यूशन उधर से आती ना फिर आऊंगी।
Bye bye bye. అక్కడ భవ్య పిలుస్తున్నారనమాట, అదే చూపిస్తున్నాను. Hi hi bye bye. ఏటో మాట్లాడేయడానికి నాలుగు చేసేస్తుంది మమ్మ.
సో నేను ఛత్తీస్గఢ్ వచ్చిన తర్వాత ఈమె బెస్ట్ ఫ్రెండ్ అయిపోయింది నిజంగా. ఎక్కడికి నేను పిలిచినా చేసినా వచ్చేస్తుంది అనమాట. వీళ్ళ ఆయన బెంగళూరులో ఉంటారు, వీళ్ళ ఆయన బెంగళూరులో ఉంటారు, అక్కడ టైలరింగ్ పని చేస్తారనమాట. వీళ్ళ ఫ్యామిలీ మొత్తం టైలరింగ్ పనిని. ఈవిడ వచ్చేసరికి అత్త మామ దగ్గర పిల్లల్ని చదివించుకుంటూ ఉన్నది.
मम्मी
చెట్టుకు చూసారు కదా, ఉయ్యాలు కట్టుకొని పిల్లలు ఊగుతున్నారు మామిడి చెట్టుకి.
ये देख,
వదిలేండి, రండి రండి, ట్యూషన్ టైం అయిపోయింది రండి. ప్రశాంతంగా ఉంటాయి రోడ్లు ఇలా అన్నమాట. दे रे एक।
नहीं दूंगी।
वो बच्चों को खाने की चीज नहीं है, बड़े बच्चों को खाने की चीज नहीं, बड़े के खाने की चीज।
क्यों नहीं दूंगी?
मम्मी आप पहन लो।
तेरा पैर जलेगा सोना?
गंदा लड़की।
नहीं चलेगा।
अरे दे रे सोनू, एक टू दे रे।
ज्यादा गर्म थोड़ी है, मुझे दे जाएगा।
क्या क्या?
ओ
ज्यादा गर्म नहीं अभी।
చూసారు కదా ఫ్రెండ్స్, ఫటాఫట్ మాట ఏదంటే ఆయనకి సమాధానం కరెక్ట్గా ఇస్తుంది అనమాట. ఇలా అనమాట. ఆవులు పిచ్చి, గొప్ప పిచ్చి అనమాట. ఆవు ఆవు బాయ్ చెప్పు ఆవుకి, బాయ్ బాయ్. ఇలా ఉంటుంది. ఆవులంటే గొప్ప సరదా. ఈసారి ఊరికి వెళ్ళినప్పుడు ఆవులు మంద వస్తుంది కదా, అప్పుడు చూపిస్తాను అనమాట చిటుకలకి కదమ్మమ్మ. స్టార్ట్ అయిపోయింది రీల్స్ తీయడము. ఆ కనిపిస్తున్న ఇంట్లోనే ట్యూషన్ అనమాట. అక్కడ తీసుకుని వెళ్ళాలి. ప్రజెంట్ మేము ఎంత దూరం వచ్చామో ఆ లోపలికి మా ఇల్లు అనమాట. ఒకటే రోడ్డు, అక్కడ నుండి ఇక్కడికి సీదాగా రావాలి. సో పిల్లలు ఒక్కలైతే వచ్చేస్తుంది, పెద్ద పాప అయితే వచ్చేస్తుంది, కానీ నాకే భయంకి నేను పంపించను. ఈ మధ్యన ఈ టైలరింగ్ వల్ల ఒక 10 రోజులు అయితే విడిచిపెట్టాను పిల్లల్ని, ఒక్కదాన్ని పంపించాను. ఎందుకంటే వీళ్ళందరూ వస్తారు కదా కాజాలు వదలడానికి పిల్లల్ని. సో అలాంటప్పుడు వదిలేస్తాను. ఇదిగోండి ఆవు వచ్చేసింది, అందుకే ఆవు అంటుంది నా చిన్న కూతురు. క్యారే ట్యూషన్ మేడం వాళ్ళ ఇంటి దగ్గర జామ చెట్టు ఉందన్నమాట. జామకాయలు నిన్న దొంగతనం చేసి తిన్నాము.
है ना, इसको पूछ के बोले, पूछ के खाएंगे। पहले चोरी फिर पूछ के,
ఇప్పుడు కాజాలు అడుగుతుంది దొంగతనం చేద్దాం ఆ జామకాయలు అనేసి.
पहले चुरा लो उसके बाद पूछो।
నేనైతే అడగకునే దొంగతనం చేసి మనిషి కాయ తినేసినాము. ఇప్పుడు ఆవిడేమంటదేమో. చిన్నప్పుడు అయితే స్కూల్కి వెళ్ళేటప్పుడు బోల్డ్ అని జామకాయలకి అయితే దొంగతనం చేసేదాన్ని. ఇప్పుడు ఛత్తీస్గఢ్లో దొంగతనం చేస్తున్నాను జామకాయల కోసము. ట్యూషన్ మేడము అగో ఈ జామ చెట్టుకే జామకాయలు దొంగలాడుతాను, అక్కడక్కడ ఉన్నాయి అన్నమాట.
येलो दीदी आ जाएंगी।
आज येलो पहन के जाना।
मैं भी येलो पहन के गई।
सुफियान भी येलो पहन।
मैडम, उसको एग्जाम अभी टेस्ट है ना, वही होमवर्क थोड़ा करना, ठीक है? हाँ, जा रही हूँ, थोड़ा लेट हो जाएगा तो रख देना, कुछ नहीं है। हाँ।
वो बक्सा में रख देना, ठीक है?
हाँ।
रख देना।
हाँ हाँ, पूछो मैडम, देगा नहीं, मेरे को नहीं दिया लड़की। दे रहे सोनम, एक तो दे रहे, छोटी को दे रहे।
5 रुपए का तो बिस्किट आता है।
सब बच्चे को दिखा रहा नहीं रोने के लिए? हाँ।
वो भी खुद रो रही थी।
आके देखना, मम्मी की तरफ से कितना बड़ा बड़ा।
तो क्या इसकी मम्मी की आंखें खराब दिख रही है?
ఎక్కడున్నాయో జామకాయలు అనేది చూస్తున్నాను. టపేలను ఒక్క జామకాయ నిగిడేసి పరిగెడతాను అనమాట ఇంటికి. ఎక్కడికమ్మా? ఎక్కడికి? ఇంటికా? అక్కేది అక్క? జ్ఞాని అక్కేది? జ్ఞాని ఏది? ఇక్కడ ఉంచేసి అక్కడ చూస్తాను వేటే అమ్మా.
अमरूद चुरा रही है, I mean बिही। क्या बोलती है तेलुगु में रे? तेलुगु में क्या बोलती है रे? हाँ, वही तेरे हाथ के पीछे, पीछे नीचे ला, हाथ के पीछे, अरे उंगली के पीछे नीचे ला, हाँ।
వాళ్ళ ఇంట్లోనే దొంగతనం చేసినాము, ట్యూషన్ మేడం వాళ్ళ ఇంట్లోనే. వాళ్ళ ఇంట్లో తినుకుని కూర్చోయి అన్నాం అనమాట. ఏం చెప్తారు మరి, పడిపోతామా. సో ఇంకా సీమాదిద్ది రాలేదనమాట. ఆమె కోసం వెయిట్ చేసుకుంటూ జాంకాయలు తినుకొని ఇక్కడే కూర్చోను. మీ ఇంట్లోని జాంకాయలు దొంగలాడాను. ఓకే ఫ్రెండ్స్, ఈ వీళ్ళకి వీడియో ఇంతేని. మన ఛానల్ని ఎవరైతే సపోర్ట్ చేస్తారో వాళ్ళందరికీ thank you so much అండి. Bye bye. కసాగా ఉన్నాయి కొంచెమా.
कैसे लड़के हैं रे? अरे नहीं आएगी रे, चल हम लोग।
బాగానే ఉన్నాయి. పైన తొక్క కసాగా ఉంది, లోపల మాత్రం మిఠాగా ఉంది.
जब बाय बोल दी तो क्यों हेलो बोल रही है तो फिर से?